సార్
సార్ మీరు ఇంటెలిజెన్స్గా ఉన్న సునీల్ సార్ ఏంటి మీరు ఇంటెలిజెన్స్గా ఉన్నప్పుడే మిమ్మల్ని రక్త పి పిశాచి అన్నారు మావోయిస్టులు గతంలో.
అది వాళ్ళు యా
ఇప్పుడు మావోయిస్టుల తీరు తీరుపై మీ డీజీపీ మార్క్ ఎలా ఉండబోతుంది సార్?
అది వాళ్ళు అన్నారో లేదు నాకైతే తెలియదు, కానీ మీరు మాత్రం అంటున్నారు. అదే
సార్ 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 ఒకటి సార్ సార్.
దేని గురించి అంటారు?
రాష్ట్రంలో డీజీపీ మన మావోయిస్ట్ మొత్తం అంతమైనట్టే అట్లా.
ఇప్పుడు ఆల్రెడీ మొన్న కూడా నేను మేబీ ఎవరు టీవీలో మాట్లాడినప్పుడు చెప్పినాను నేను, వాళ్ళ యొక్క పాలిట్ బ్యూరో మెంబర్గా పనిచేసినటువంటి మల్లోజుల వేణుగోపాల్ ఎలియాస్ సోను ఆ మధ్యకాలం లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు ఆయన ఒక స్టేట్మెంట్ విడుదల చేసిండు, oral statement as well as written statement. ఏమనంటే మేము సిద్ధంగా ఉన్నాము బయటికి రావటానికి, కొన్నాళ్ళ పాటు మేము పూర్తిగా యుద్ధాన్ని ఆపదలుచుకున్నాము. ఇది మా జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు బసవరాజ్ జనరల్ సెక్రటరీ చనిపోక ముందే ఈ నిర్ణయం తీసుకున్నాం మేము. చైనా అండ్ రష్యాలో ఏదైతే ప్రజాపంథ ప్రజా పోరాట పంథాను వాళ్ళు అవలంబించినారో అది ఇక్కడ సక్సెస్ కాలేదు. ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రియాలిటీ వేరు, అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ సిచ్యువేషన్ వేరు. గుడ్డిగా మనం వాళ్ళని అవలంబించినాము, అన్వయించుకునే ప్రయత్నం చేసినాము తెలంగాణ భారతదేశపు పరిస్థితులకు. కాబట్టి అది ఇంకా ఫెయిల్ అయింది మన దగ్గర. కాబట్టి మనం మనం ఫీల్డ్ని మర్చిపోయి, ఫీల్డ్ సిచ్యువేషన్ మర్చిపోయి ఏదో గుడ్డిగా ముందుకెళ్ళిపోయినామో తప్పు. కాబట్టి అని ఆయన్నే పోలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నటువంటి ఆయన్నే ఇటువంటి మాట అన్నప్పుడు ఇక ఆ ఐడియాలజీ, ఆ సిద్ధాంతం ఏదైతే ఉందో అది ఫెయిల్ అయినట్టే అని అనుకుంటున్నాం మేము. కాబట్టి మేము మళ్ళొకసారి ఓపెన్గా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి వాళ్ళకు ఒక విన్నపం చేస్తున్నాము, బయటికి రాండి, మా జనజీవన స్రవంతులను కలిసిపోండి. మీ మీ మీద ఇట్లాంటి కేసుల విషయంలో కానీ ఇట్లాంటి విషయంలో మేము చాలా సింపథెటిక్గా ఉంటాము, సానుభూతితో వ్యవహరిస్తాము. పోలీసుల నుంచి సోకాళ్ళు ఏదైతే మీరు భయపడుతుంటారో వేధిస్తారు వేధిస్తారు అని చెప్పి అట్లాంటి వేధింపులు ఏమి ఉండవు. మీరు ఏమాత్రం సంశయం లేకుండా సంశయం లేకుండా నిర్భయంగా వచ్చి బయటకు వచ్చి లొంగిపోండి, బయటకు వచ్చి ప్రభుత్వం ముందర మీ ఆత్మసమర్పణ చేయండి. మేము మీకు మీ